ఈరోజు వాక్య ధ్యానం. మంచి పేరు. తిమోతి లుస్త్రాలోను ఇకోనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అపోస్తుల కార్యములు పదహారు రెండు. తిమోతి యవనస్తుడిగా ఉన్నప్పుడే మంచి పేరును సంపాదించుకున్నాడు. ఆ మంచి పేరు తన మంచితనం బట్టి వచ్చిందా, లేక సంపాదించిన ధనం, ఆస్తి, పరపతి, హోదా, కళను బట్టి వచ్చిందా? ఎలా వచ్చింది? ఆధునిక మానవుడు మంచి చేసి పేరు సంపాదించడం కంటే పేరు సంపాదించడానికి మంచి పనులు చేస్తున్నాడు అని అనడంలో సందేహం లేదు. వెలితిని పుచ్చుకోవడానికి చేసే పాపాల వల్ల కలిగే అపరాధ భావాన్ని తప్పించుకోవడానికి మంచి పనులు చేస్తున్నాడు. వ్యక్తిగత జీవితాన్ని దాచి వృత్తి జీవితంలో చేసే నాలుగు మంచి పనులు చూసి వారు మంచివారనుకుంటే అది భ్రమ కావచ్చు. ప్రార్థన. దేవా, మంచి వాళ్ళముగా ఉండటానికి, మంచి పనులు చేయడానికి మీ మంచితనము కారణమగుటకు సహాయం చేయండి. ఆమెన్. నేటి సూక్తి. మంచి పనులు చేసి మంచి పేరు సంపాదిస్తున్నారా? మంచి పేరు కొరకు మంచి పనులు చేస్తున్నారా?